ఉంగరంలో చిక్కుకున్న మాయాశక్తి బయటకు వచ్చి ఆ పిరికివాడిని చంపేసిందా
నాకు ముందే తెలుసు నీలో మగతనం లేదని. నేను మగాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, నీలాంటి ఆడంగని కాదు.
మిత్రబింద, నేను మగాన్నని నిరూపించుకోవాలంటే ఏం చేయాలి చెప్పు?
ఆచార్య, ఏమంటున్నారు మీరు?
మహారాజా, నాకేదో కీడు శంకిస్తోంది. ఆకాశంలో దక్షిణ దిశలో తోకచుక్క కనిపించింది. అది మన దేశానికి పెను ప్రమాదం రాబోతోందనడానికి సూచన.
ఆకాశంలో తోకచుక్క కనిపించడానికి మన దేశానికి రాబోయే ప్రమాదానికి సంబంధం ఏమిటి ఆచార్య? వివరంగా చెప్పండి.
ఆకాశంలో, అది కూడా ముఖ్యంగా దక్షిణ దిక్కులో తోకచుక్క కనిపిస్తే అది ఆ దేశపు రాజకుటుంబానికి మంచిది కాదు. అంతేకాదు, మన యువరాజుకి ప్రమాదం కలిగే అవకాశం ఉంది మహారాజా.
అని జ్యోతిష్యుడు చెబుతుండగానే రాజభవనంలోకి వేగంగా ప్రవేశించిన Yodha,
ఆచార్య, ఏం మాట్లాడుతున్నారు? దీనికోసం పది సంవత్సరాలుగా నేను కఠోర సాధన చేస్తున్నాను. నేను ఖచ్చితంగా ఈ మహాచక్ర పోటీలో పాల్గొనాల్సిందే
అని Yodha చెప్పడం విన్న రాజా రణసింహ ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు.
యువరాజా, మీ జాతక చక్రం ప్రకారం మీకిప్పుడు సమయం సరిగ్గా లేదు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. అందువల్ల మీరు మహాచక్ర పోటీలో పాల్గొనకుండా ఉండటమే మీకు మంచిది. లేదంటే ఊహించని సంఘటనలు జరగడం ఖాయం యువరాజా
అని జ్యోతిష్యుడు గట్టిగా చెప్పి హెచ్చరించడంతో,
ఆచార్య, ఏ తోక చుక్క కూడా ఈ యోధాని ఏమీ చేయలేదు. జరగబోయే మహాచక్ర పోటీలో నేను పాల్గొనబోతున్నాను. అందులో అందరూ ఆశ్చర్యపోయేలా విజయం సాధించబోతున్నాను.
అని జ్యోతిష్యుడు ఎంత చెప్పినా వినకుండా అతన్ని పట్టించుకోకుండా అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు Yodha.
ఆచార్య, మరి దీనికి పరిష్కారం ఏమీ లేదా?
ఇక ఆ దేవుడే కాపాడాలి మహారాజా. ఇది తప్ప వేరే పరిష్కారం ఏమీ లేదు.
అని జ్యోతిష్యుడు బాధగా చెప్పడంతో రణసింహ కొంచెం కలవరపడ్డాడు. మరుసటి రోజు ఉదయం ఊరంతా పండగలాగా ఉండడంతో ప్రజలందరూ ఆనందంగా ఉండగా మహాచక్ర పోటీ అట్టహాసంగా మొదలైంది. Yodha అన్ని పోటీల్లో పాల్గొన్నాడు. కానీ ఆ తర్వాతే ఆ విపరీతం జరిగింది. ఆకాశంలో తొమ్మిది నక్షత్రాలకు బదులుగా కేవలం మూడు నక్షత్రాలు మాత్రమే యోధాకు కనిపించాయి
ఈ Yodha మన పరువు తీసేశాడు. నిన్నగాక మొన్నొచ్చిన వారంతా ఐదు పైనే నక్షత్రాలు తెచ్చుకుంటే Yodha మాత్రం మోదీతోనే సరిపెట్టుకున్నాడు.
అని ప్రజలందరూ ఎగతాళిగా మాట్లాడటం మొదలు పెట్టడంతో ఇద్దరూ అవమానంతో కుంగిపోయారు. మైదానం నుండి చూస్తున్న యువరాణి మిత్రవింద Yodha వైపు వేగంగా నడుచుకుంటూ వచ్చింది.
నీలాంటి చేతగాని వాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకున్నానని తలుచుకుంటే నాకే అసహ్యంగా ఉంది. Yodha, నేనే ఈ మహాచక్ర పోటీలో ఎనిమిది నక్షత్రాలు సాధించాను. కానీ నువ్వు కేవలం మూడు నక్షత్రాలు మాత్రమే సాధించావు. ఛీ!
మిత్రవింద, Yodha నీకు కాబోయే భర్త. మాటలు అదుపులో ఉంచి మాట్లాడు.
కత్తి పట్టడం కూడా చేతకాని వీడు ఒక మగాడేనా? పోయి చీర కట్టుకొని గాజులు తొడుక్కొని కూర్చో, నీకు అదే సరిపోతుంది. నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఈ జన్మలో జరగదు.
మిత్రవింద, ఏం మాట్లాడుతున్నావు? మీ ఇద్దరికీ పెళ్లి జరగాలని ఎప్పుడో నిర్ణయించబడింది. యోధా నీ భర్త కాబోతున్నాడు.
చాలాపు. నేను మగాణ్ణి చేసుకోవాలనుకున్నాను, నీలాంటి ఆడంగిని కాదు.
మిత్రవింద, నేను మగానని నిరూపించుకోవాలంటే ఏం చేయాలి చెప్పు?
అయితే ఈ పానీయాన్ని ఇప్పుడే తాగు. ఆ తర్వాత నువ్వు చెప్పేది నేను నమ్ముతాను
అని ఆమె చేతిలో ఒక పీపాలో ఉన్న ఎర్రటి పానీయాన్ని ఇవ్వగా అది చూసిన రణసింహ ఇంకా మిగిలిన అందరూ ఆశ్చర్యపోయారు.
ఇది మృత్యుపానీయం, చాలా విషపూరితమైనది. నువ్వు యోధాని చంపడానికి కుట్ర చేస్తున్నావా మిత్రవిందా?
అవును, ఈ పానీయం పోటీలో ఓడిపోయిన వారికి విషం. మీ కొడుకు పదకొండేళ్ల వయసులోనే గెలిచాడు కదా, దీన్ని తాగమనండి. అతను బతికుంటే అప్పుడు నేను ఒప్పుకుంటాను. నువ్వు నిజమైన మగాడివే అయితే ఈ మృత్యు పానీయం తాగు, లేదంటే నువ్వొక మగాడివి కాదని అందరి ముందు ఒప్పుకో.
అప్పటి వరకు తలదించుకుని ఉన్న యోధ మిత్రవింద మాటలతో కోపంతో ఒక్కసారిగా చేతిలో ఉన్న ఆ మృత్యు పానీయాన్ని లాక్కున్నాడు. అది చూసి కంగారు పడిన రణసింహ,
యోధా, ఆ మృత్యుపానీయం తాగకు, అది నీ ప్రాణానికే ప్రమాదం.
అని రణసింహ ఎంత చెప్పినా యోధా వినలేదు. ఊరంతా యోధాకు ఏం జరుగుతుందో అని భయపడుతూ చూస్తున్నారు. అప్పుడే అక్కడ ఎవరూ కలలో కూడా ఊహించలేని విధంగా ఒక విచిత్రమైన మర్మమైన సంఘటన జరిగింది. అది చూసిన మిత్రవింద, రణసింహ, జ్యోతిష్యుడు, ప్రజలు అంతా ఆశ్చర్యంతో స్తంభించిపోయారు. మొత్తం అరుణదళం స్తంభించిపోయేలా అక్కడ ఏం జరిగింది? యోధా ఊరందరి ముందు ఆ ప్రమాదకరమైన మృత్యుపానీయం తాగి తన మగతనాన్ని నిరూపించాడా, లేదా మిత్రవిందాతో సవాలులో ఓడిపోయాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.